శ్రీలంకలో అండి ఇప్పుడే రోడ్ సైడ్ వెళ్తా వెళ్తా ఈ గారెలు చూసి ఆగానండి. అన్న, this is Sri Lankan hotel?
Ambal Cafe.
Sri this
Ambal Cafe. Ambal Cafe. Ambal Cafe.
meaning?
This one Ambal Cafe.
Oh, your cafe name Ambal cafe. Ambal cafe. This is Sri Lankan hotel?
Sri Lanka Hotel.
Sri Lanka hotel. ఇది Sri Lanka hotel అండి.
Sri Lanka Hotel.
సేమ్ మన సైడ్ చేసినట్టే చపాతీ పిండి కలుపుతున్నారు. Chapati, this is chapati, paratha, maida.
Paratha. By
Okay okay. ఇదిగోండి ఇక్కడ గారు ఉంది, వెజిటేబుల్ రోటీ అంటండి. అన్న dosa have? Show me dosa, readymade dosa, vegetable roll, ఇది బోండా అంటండి.
This is dosa.
Chutney, coconut chutney.
Coconut අර.
Okay, ఇదిగోండి this is sharwa. Sharwa, okay okay. Dal, dal, ఇది సాంబార్ అండి. ఇక్కడ దాల్ అంటున్నారు. This is chutney. ఇంకా ఈ విధంగా ఉందండి ఇక్కడ మొత్తం. ఇదిగోండి దేవుళ్ళ బొమ్మలు కూడా పెట్టేసుకున్నారు. ఇది బౌద్ధ కంట్రీ అయినా కానీ వీళ్ళు మన హిందూస్లా ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ. ఇదిగోండి టీ టీ కూడా పెడుతున్నారు ఇక్కడ. నమస్తే అన్న. నమస్తే నమస్తే. ఇదిగోండి ఇది ఏది తినాలన్నా కానీ ఇది గారె ఒక, దీన్ని వడ అంటాం మనం. ఈ వడ ఒక పీస్ అయినా ఇరవై రెండు రూపాయలే, ఈ గారె అయినా ఇరవై రెండు రూపాయలే, ఈ రోటీ అయినా ఇరవై రెండు రూపాయలే. అన్న dosa how much?
Hundred.
Dosa hundred.
Yes.
ఈ దోశ అయితే కనుక ఇరవై ఎనిమిది రూపాయలండి. అన్న బోండా?
Eighty.
Bonda eighty. Bonda అయితే ఇరవై రెండు రూపాయలు. Veg roll eighty.
Same.
Okay, ఇరవై రెండు రూపాయలు మొత్తం. రీజనబుల్ ప్రైజెస్ అండి. Thanks అన్న, బాయ్. అలాగే ఇక్కడ లాటరీ టికెట్లు అయితే అమ్ముతారండి. Lottery ticket right? This is lottery ticket right?
Lottery.
Okay, how much?
Uh, forty rupees.
Forty rupees.
Forty rupees.
Okay okay, నలభై రూపాయలు లాటరీ టికెట్ అంట. How much price?
Uh, forty rupees each.
Prize money
Price money uh, beyond uh, uh, hundred lakhs.
hundred lakhs.
Hundred lakhs.
Okay, వంద లక్షలు అంట శ్రీలంకన్ లక్షల్లో, అంటే మన కరెన్సీలో ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు సుమారుగా. చూసారు కదండి, శ్రీలంకలో కూడా సేమ్ మనం తినే ఫుడ్లే తింటున్నారు. కాకపోతే కొంచెం చిన్న చిన్న డిఫరెన్సు. టిఫిన్లు అనుకోండి, నాకు కొంచెం ఒక గారె ఇరవై రెండు రూపాయలు అనేసరికి కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది. మన సైడ్ అయితే పది రూపాయలు ఉంటుంది. కొంచెం టిఫిన్లు రేట్లు ఎక్కువ ఉన్నాయి. సో అది చూసారు కదండి, ఇంకా శ్రీలంకలో ఈ విధంగా ఉంది. ఇలాంటి వీడియోలు ఎన్నో చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరే మళ్ళీ ఇంకో హిందూ టెంపుల్. పేరుకి శ్రీలంక కానీ అంతా మందే అండి, అంతా మందే. Bye bye. అరే ఇక్కడ ఇంకో హిందూ టెంపుల్, ఇప్పటికో ఇరవై చూసుంటాను.